సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ సమ్మర్కి మన మందారం మొక్కలు హెల్దీగా కొమ్మలు అనేవి బుషీగా రావడానికి ఏవైతే హైబ్రిడ్ మందారాలు ఉంటాయో సో అవి పర్ఫెక్ట్గా ఒక్క మొగ్గ కూడా రాలకుండా ఉండే విధంగా ఈరోజు మన వీడియోలో కొన్ని టిప్స్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ సమ్మర్కి ఎంతో డెలికేట్ ప్లాంట్స్ అయిన హైబ్రిడ్ మందారాలు ప్లస్ గులాబీలు, మల్లె పువ్వులు ఎక్కువ ఎక్కువ పుయ్యడానికి ఈ టిప్స్ అయితే చాలా మంచిగా వర్క్ అవుతుంది. అండ్ ఏవైతే మీకు డౌట్స్ అనేవి ఉన్నాయో సో ఆ డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి ఒక్కసారి మీరు ఈ వీడియో చూసినట్లయితే. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనకి మార్చ్ స్టార్ట్ అవ్వకముందే ఫుల్ ఎండలు అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు మార్చ్లో కూడా మనం ఎంటర్ అయిపోయాము అండ్ ఎండలు అయితే అద్దరిపోతున్నాయి. ఎక్కడా కూడా తగ్గేదేలే అన్న ప్రాసెస్లో ఎండలు అయితే వస్తున్నాయి. సో ఆ ఎండల నుంచి మన మొక్కల్ని కాపాడుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసిన వర్క్ అంటే ఏవైతే ప్లాంట్స్ ఉంటాయో సో ఆ ప్లాంట్స్కి ఓన్లీ మార్నింగ్ టైం ఎండ పట్టే విధంగా వాటి ప్లేస్లోనే పెట్టండి. సో సమ్మర్ అయితే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ప్లేసెస్లో నార్మల్ సీజన్లో కాకుండా, అంటే ఏవైతే మనకి రెయినీ సీజన్, వింటర్ సీజన్ ఉంటుందో సో ఆ సీజన్లో ఎండ ఒక్క సైడ్కి మాత్రమే పడడం జరుగుతుంది. ఫర్దర్గా ఎండ అనేది రాదు. బట్ ఈ సమ్మర్ సీజన్కి వచ్చేసరికి ఏమవుతుందంటే ఫుల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండ అనేది పడడం జరుగుతుంది. సో అటువంటి ఎండలో మన పూల మొక్కలు ఎక్కువగా ఉన్నట్లయితే అవి ఢీలా పడిపోవడం జరుగుతూ ఉంటాయి. సో అలా కాకుండా మన పూల మొక్కలన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి మార్నింగ్ టైం వచ్చే ఎండ minimum six to eight hours, six hours పెట్టుకున్నా కానివ్వండి చాలు. ఏదైతే మార్నింగ్ టైంలో ఎండ వచ్చిందో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. సో ఎక్కువ ఎండ అనేది వస్తుంది అంటే మనకి కొన్ని పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, సో ఆ చెట్టు నీడన మన మొక్కల్ని పెట్టేసుకోవచ్చు. సో తద్వారా కూడా మన పూల మొక్కలు అనేవి ఢీలా పడకుండా, ఎండ తాకిడి ఎక్కువ తీసుకోకుండా హెల్దీగా ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ ప్రాసెస్. సమ్మర్కి వచ్చేసరికి మన పూల మొక్కలకి ఎక్కువగా లిక్విడ్ రూపంలో ఫెర్టిలైజర్స్ అనేవి అందిస్తూ ఉండాలి. అంటే మట్టి భాగం తడిగా ఉండే విధంగా చూసుకోవాలి. మట్టి భాగంలో అన్ని రకాల పోషక గుణాలు ఇమిడి ఉండే విధంగా చూసుకోవడం జరగాలి. సో ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీ. అండ్ ఎక్కువగా లిక్విడ్ ప్రాసెస్లో ఫెర్టిలైజర్స్ అనేవి అందించాలి. మనం ప్రీవియస్ డేస్లో అంటే ప్రీవియస్ మంత్కి వచ్చేసరికి మట్టి భాగంలో చాలా రకాల న్యూట్రిషన్స్ గుణాల్ని అందించుకోవడం జరిగింది. లైక్ కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా అందించడం, అదేవిధంగా కౌ మాన్యూర్ పశువుల ఎరువు అందించడం, మేకల ఎరువు అందించడం జరిగింది. సో ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేసుకోవడానికి, ఎక్కువ కొమ్మల్ని స్ప్రెడ్ చేసుకోవడానికి అవి ఉపయోగపడే విధంగా మట్టి భాగాన్ని సారవంతం చేసేయడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి వాటర్ రూపంలో ఇవ్వాలి. బూస్ట్ రూపంలో మనం ఇచ్చేసేయడం జరిగింది. సో ఈ మంత్ అంతా కూడా మనం వాటర్ రూపంలో ఫర్టిలైజర్స్ అనేవి అందించాలి. అన్ని న్యూట్రిషన్స్ వాల్యూస్ అనేవి తగిన మోతాదులో ఉండే విధంగా చూసేసుకోవాలి, సరేనా? సో ఆ లిక్విడ్ ఫర్టిలైజర్స్ వచ్చేసి మెయిన్లీ ఇప్పుడు ఫ్రూట్ ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువగా ఇవ్వండి. ఫ్రూట్ ఫర్టిలైజర్స్తో పాటుగా ఏదైతే మనం రీసెంట్ డేస్లో షేర్ చేస్తున్నామో మీకు అండ్ సమ్మర్కి బెస్ట్ హెల్దీయెస్ట్ ఫెర్టిలైజర్స్ అనేసి కీర దోసకాయ ఫర్టిలైజర్ కంపల్సరీ ఈ సమ్మర్కి వచ్చేసరికి వీక్లీ వన్స్ ఇచ్చేసేయండి. ఆ ఫ్రూట్ ఫర్టిలైజర్స్లో watermelon, apple, carrot fertilizers compulsory. So వాటన్నిటిని కూడా అందించడం జరగాలి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రతి మొక్క యొక్క వేరు భాగం హెల్దీగా ఉండడానికి ఎలాగైతే కూలెస్ట్ ఫర్టిలైజర్స్ అందించడం జరిగిందో అదే ప్రాసెస్లో పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇవి ఉన్నా కూడా ఫర్టిలైజర్స్ అందించాలి. ఇవి ఎక్కువగా చీపెస్ట్గా దొరికే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి potato plus onion plus banana. So ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసుకొని ఏ విధంగా అయినా కానివ్వండి వాటరీ రూపంలో ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. దానికి సంబంధించి వాటిని ఎన్ని విధాలుగా ఇవ్వచ్చు మన పూల మొక్కలకి అనే దాని గురించి చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్లో చూసి కూడా మీరు ఇవ్వచ్చు. అండ్ ఫర్దర్గా కూడా మనం ఈ ఫర్టిలైజర్స్ని యూజ్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో కూడా మీరు ఇవన్నీ అందించేసుకోవచ్చు. సో మెయిన్లీ వాటరీ రూపంలో అందించేసేయండి. మిడిల్ మిడిల్లో మీరు బూస్ట్ రూపంలో కూడా అందించేసేయచ్చు. ముఖ్యంగా సమ్మర్కి వచ్చేసరికి ఇవి చాలా మంచిగా గుర్తుపెట్టుకోండి, ఇవి కంపల్సరీగా ఫాలో అవ్వాలి. సో దాని తర్వాత సమ్మర్లో మనకి మల్లె పువ్వులు ప్లస్ కనకాంబరాలు, మరువం మొక్కలు అవన్నీ చాలా మంచిగా అంటే సీజనల్ ఇది ఇప్పుడు ఈ సమ్మర్కి వచ్చేసరికి. సో అవి మంచిగా బుషీనెస్గా అండ్ బ్లూమింగ్స్ అనేవి ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. సో వాటికి కూడా సేమ్ కేర్ అనేది మీరు తీసేసుకోవచ్చు. అండ్ ఫెబ్ మంత్లో మనం మల్లె మొక్కలకి ప్రూనింగ్ ప్రాసెస్ చేసేసుకున్నాము, చిన్న చిన్న డిప్ కటింగ్స్ ప్రాసెస్ చేసేసుకున్నాము. దాని తర్వాత ఇదిగోండి మీరు చూడొచ్చు ఇక్కడ ఇవన్నీ కూడా న్యూ న్యూ లీవ్స్ అండ్ చాలా పెద్ద సైజులో లీవ్స్ అనేవి స్టార్ట్ అయిపోవడం జరిగాయి. సో మనకి ఇక్కడ నుంచి మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి టూ టైమ్స్ వాటరింగ్ అనేది కంపల్సరీ. అంటే ప్రతిరోజు టూ టైమ్స్ వాటరింగ్ కంపల్సరీ అని కాదు, మట్టి భాగం ఏ విధంగా ఉంది దాని స్టేటస్ అనేది మనం చెక్ చేసుకొని ఆ వాటరింగ్ అనేది టూ టైమ్స్ అనేవి అందించాలి. సో మనకైతే ఎక్కువ ఎండ ఉంటుంది కాబట్టి మార్నింగ్ టైమ్స్ సెవెన్ ఎయిట్ ఆ టైంలో అయితే నేను కొన్ని రైస్ వాటర్ ఏదైతే కడిగి ఉంటానో ఇన్స్టెంట్గా కడిగింది, ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసింది అయితే కాదు, ఇన్స్టెంట్గా కడిగింది, ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా అందించేసేయడం జరుగుతుంది. సో ఈవినింగ్ టైమ్స్కి వచ్చేసరికి నేను వాటి యొక్క టైంని బట్టి న్యూట్రిషన్స్ ఉన్న హెవీ ఫీడింగ్ అయితే అందించడం జరుగుతుంది. అండ్ రీసెంట్ డేస్లో చాలా హెవీ ఫీడింగ్స్ అండ్ నిన్న మొన్నటి రోజుల్లో కూడా మనం హెవీ ఫీడింగ్ అనేది చేయడం జరిగింది. సో దాని రిజల్ట్ అనేది మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇలాగా ఒక్కొక్కసారి నార్మల్ వాటరింగ్ అయితే చేసేయడం జరుగుతుంది. అంటే మొక్క ఎదుగుదలను బట్టి మొక్కకి మనం ఏదైతే ఫర్టిలైజర్స్ అందించడం జరిగిందో సో వాటిని బట్టి మనం వాటరింగ్ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలి. సో మార్నింగ్ టైము నేను ఏవైతే ఎన్పీకే ఫర్టిలైజర్ ఇవ్వడం జరుగుతుందో సో ఈవినింగ్ టైంలో నార్మల్ వాటరింగ్ అనేది చేసేసుకుంటాను. సో ఇలాగా మన పూల మొక్కల్ని ఈ సమ్మర్లో కూడా గట్టెక్కించేసి నెక్స్ట్ సీజన్ అనేది మన పూల మొక్కల్ని హెల్తీగా చేసేసుకోవచ్చు. సమ్మర్లో చాలామంది మొక్కలు చనిపోతున్నాయి అని చెప్తా ఉంటారు. సో వాళ్ళందరూ కూడా ఈ ప్రాసెస్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు ఏ మొక్క కూడా చనిపోకుండా హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో మన ఛానల్లోకి వచ్చేసి అండ్ మన దగ్గర ఉన్న ప్లాంట్స్లో చాలా ప్లాంట్స్ అనేవి చనిపోయే స్టేజ్కి కూడా వచ్చేయడం జరిగింది. సో వాటిని కూడా మనం గ్రోత్ చేసుకున్నాము. అండ్ అందులో భాగంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ఏవైతే పిల్లలు కట్ చేసేసి అంటే బై కావాలనేం కాదు, బై మిస్టేక్ అలా జరగడం జరిగింది. సో ఇలా మొత్తం వచ్చేసింది. ఇంకా జస్ట్ ఈ చిన్న స్టెమ్ అనేది ఉంది అనుకున్నాం, ఇంకా దానికి రాదు అనేసి మీరు అట్లానే వదిలేయకండి. సో మనం ఏదైతే కిచెన్ వేస్టేజెస్ నుంచి గ్రోత్ చేసామో అదంతా ఇప్పుడు మీరు రిజల్ట్ చూడొచ్చు. అండ్ మొగ్గ వాలిపోతుంది చూడండి, దాని వెయిట్కి ఎంత పెద్ద సైజులో మొగ్గ వచ్చేసి అండ్ వెయిట్కి నిలబడకుండా కూడా అంత స్ట్రాంగ్గా ఉంది, అంత వెయిట్ని కలుపుకొని ఉంది, అది ఇలా పడిపోవడం జరుగుతుంది. సో ఈజీగా మనము గ్రోత్ చేసేసుకోవచ్చు. కొంచెం టైం టేకింగ్ అండ్ కొంచెం పేషెన్స్ అనేది ఉన్నట్లయితే ప్రతి మొక్కని మనము సంవత్సరాల పాటు ఉంచేసుకోవచ్చు. And two three years summers నుంచి కూడా మీరు ఈ ప్లాంట్స్ చూస్తున్నారు. ఇప్పుడు సమ్మర్లో కూడా ఈ ప్లాంట్స్ అనేవి రెడీ అయిపోతున్నాయి. సో ఇలాగ అయితే నేను కేర్ తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ మీరు ఫర్టిలైజర్స్కి సంబంధించి అన్ని వీడియోస్ వాచ్ చేయండి. అండ్ ఇందులో పూర్తి డీటెయిల్డ్గా నేను మీతో షేర్ చేయడం జరిగింది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ప్లాంట్ కూడా నేను చాలా సక్సెస్ఫుల్లీ తీసేసుకోవడం జరిగింది. చూడండి ఎంత బుషీగా వచ్చిందో. అండ్ దీనికి సంబంధించి షార్ట్ కూడా షేర్ చేశాను. మీకు ఫర్టిలైజర్స్ అన్నీ కూడా dilute process and without dilute process లేకుండా అండ్ ఇంకా ఇంకా ఏమైనా ఫర్దర్ చేంజెస్ అనేవి మీరు మంచిగా మీరు చూసుకోవాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయకుండా ఏదైతే నేను ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మీరు ప్రాసెస్ చూడడం జరుగుతుందో అప్పుడు మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, డౌట్స్ ఏమీ రాకుండా, సరేనా? సో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా మన ఛానల్ని, సరేనా? సో చాలా సింపుల్గా మనం గ్రో చేసేసుకోవచ్చు. అండ్ ఈ ప్లాంట్కి నేను తీసుకున్న కేర్ గురించి సపరేట్ ఒక వీడియో అయితే మీతో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ వీడియోని కూడా చూడండి. So first of all support చేసేస్తూ ఉండండి, ప్లాంట్స్ని హెల్తీగా గ్రో చేయండి. అన్నీ ఆర్గానిక్గా మనము ప్రిపేర్ చేసేసి అందించడం జరుగుతుంది. సో కీప్ హెల్దీ గార్డెనింగ్, సరేనా? మళ్ళీ కలుద్దాం.